Aryabatta school bus అదుపు తప్పి చెట్ల పొదలకు దూసుకువెళ్లి చెట్టును ఢీకొన్న సంఘటన మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం చికటాయపాలెం గ్రామంలో సోమవారం ఉదయం 7:40 ప్రాంతంలో చికటాయపాలెం గ్రామం చెర్లపాలెం గోపాలగిరి పిల్లల్ని ఎక్కించుకుని గ్రామం నుండి బయలుదేరిన కొద్ది నిమిషాలైన బస్సు Driver మద్యం మత్తులో ఉండడంతో చెట్ల పొదల్లోకి తీసుకువెళ్లింది బస్సు. ఇక చెట్టును ఢీకొని సడన్ గా ఆగడంతో పిల్లలకి స్వల్ప గాయాలయ్యాయి. వెంటనే తెలుసుకున్న స్కూల్ యాజమాన్యం Driver ని దాచిపెట్టి వేరే Driver ను పంపించి పిల్లలకి కూడా స్కూల్లో ఉంచుకున్నారు. ఇక కనీసం పిల్లల్ని హాస్పిటల్కి తీసుకువెళ్లి ఫస్ట్ ఎయిడ్ కూడా చేయించకుండా స్కూల్లోనే ఉంచుకోవడం గమనార్హం. స్కూల్ బస్సు మీద ఒక నెంబర్ ఉంచి దానిపై స్టిక్కర్ వేసి ఇంకొక నెంబర్ మీద బస్సు నడిపించడం చూసే వాళ్ళకి ఆశ్చర్యం చేస్తుంది. ఇంత పెద్ద డివిజన్ కేంద్రంలో ఎన్నో స్కూల్స్ ఉన్నా అధికారులు కూడా ఇంత నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడం చాలా ఆశ్చర్యం వేస్తుందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చింతల ముందా అంటే ఇంకా చెర్లపాలెం విలేజ్ రాలే.
అదే ఆడ ఇట్లా లోపల ఒక బ్రిడ్జ్ లెక్క ఉంటది, అదేనా?
ఉంది
బ్రిడ్జ్ లెక్క ఉంటది అక్కడ.
లోపలికి దాని ముందు కొంచెం ముందుకు
అది దాటిరా
ఇట్లా కంపల్లాగా ఉంటాయి.
Driver అంకులు ఏం ఏమన్నా తాగున్నాడా ఏమన్నా?
అయితే ఈ మన మంగారెడ్డి తోట ఏరియా కావచ్చు, కంప లెక్క ఉండేది ఆడనే. ఆడొకటి పక్కకు నిన్న గద్దె కట్టి
చెర్లపాలెంలో పిల్లలు ఎక్కిరా?
కప్ప పక్కకు అది ఉంటది చేను.
చెర్లపాలెం పిల్లలు ఎక్కలేదట.
చేపల పెంపకం.
తొర్రూరులో మా పిల్లలు, మా అన్న వాళ్ళ పిల్లలు చదువుతున్నారు. డ్రైవరు ఓవర్ స్పీడ్ గా వచ్చి చెట్టు గుద్ది చాలా ఓవర్ స్పీడ్ గా సడన్ బ్రేక్ వేసే వరకు మా పిల్లలకి దెబ్బలు తగిలినాయి. కళ్ళ దగ్గర, చెవుల దగ్గర, ముక్కుల దగ్గర తగిలినాయి. మేము ఏందని అడిగితే మా పిల్లలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి చూస్తే Driver ఆల్కహాలిక్ లో ఉన్నాడు. అదే వచ్చి కరస్పాండెంట్ అడిగితే అవును తాగే ఉన్నాడు, మేము రోజు ఇట్లా చెక్ చేయాలంటే చెక్ చేయలేము కానీ ఒక ఆన్సర్ ఇచ్చిండు. ఆయన మాకు ఇవ్వండి అంటే లోపల కూర్చోబెట్టి టిఫిన్లు అన్ని మేపుతున్నారు. ఇప్పుడు 100 ఫోన్ చేశాము, డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, తీసుకోపోయినారు. ఇది రెండోసారి. ఆల్రెడీ మా పిన్ని ఒకసారి కంప్లైంట్ ఇచ్చింది మా పిల్లలకి ఈ విధంగా అయితే ఓవర్ స్పీడ్ నడుపుతున్నాడు అని. ఇది సెకండ్ టైం. ఇప్పుడు అడిగితేమో మేము మందలు ఇచ్చినాము, రేపటి నుంచి ఆ డ్రైవర్ని పంపాను అంటున్నారు సార్. దీని మీద DO phone చేసినాం, కలెక్టర్ ఫోన్ చేస్తే రిప్లై చేయలేదు. సీసీ ఫోన్ చేసి ఆర్డీఓకి ఇస్తా అన్నాడు. DO phone చేస్తే నేను బిజీగా ఉన్నా అని అన్నాడు. ఇది చాలా స్ట్రీట్ తీసుకోవాలి. చిన్న ఇన్సిడెంట్ కాబట్టి ఏం కాలేదు, పెద్ద ఇన్సిడెంట్ అవుతుంది. దానికి ఎవరు సమాధానం చెప్పాలనేది మేము చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి, లోకల్ ఉన్న వాళ్ళకి, ఎంఆర్ఓ గారికి, డిపార్ట్మెంట్ అందరికీ లెటర్ రాసి పంపిస్తాము.
వాళ్ళది పోయేది ఏమున్నది కదా సార్, పోయేది మా పిల్లల ప్రాణాలే కదా సార్.
దీని మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి.
బాబు రోడ్డు మీద నిలబడ్డారు, పాప బాబు సార్. అతనే వచ్చిండు, ఎక్కించుకోకుండా వచ్చిండు. ఆ రోజు నేను సైలెంట్ గా పిల్లల్ని ఇంటి దగ్గరే ఉంచుకున్నా సార్. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చిండు, అంత ఆత్రం ఎందుకు, పిల్లల్ని ఎందుకు అంత ఆత్రంగా పోతున్నావు, పిల్లలు రోడ్డు మీద నిలబడ్డది కూడా కనపడట్లేదు అని చెప్పేసి నెక్స్ట్ డే అన్న సార్. అన్న కూడా సరే నేను చూసుకోలేదు అమ్మా అని చెప్పేసి ఆ రోజు కూడా ఫోన్ మాట్లాడుకునే ఉన్నాడు సార్. సరే పోనీ అనేసి నేను సైలెంట్ గా నెక్స్ట్ డే రోడ్డు మీద ఇద్దరు పిల్లలు వచ్చి నిలబడ్డారు సార్. ఆ రోజు కూడా స్కూల్ కి తీసుకురాకుండానే వచ్చిండు సార్. నేను స్కూటీ మీద ఎక్కించుకొని అదే బస్ వెనకాల హారన్ కొట్టుకుంటా చిట్టపాలెం నుంచి స్కూల్ దాకా వచ్చిన సార్. 9 minutes లో స్కూల్లో ఉన్నాడు సార్ ఆయన. ఆ రోజు నేను స్కూల్ లోపలికి స్కూటీ మీద మస్తు వేగంగా వచ్చి ఇట్లా వేస్తారా పిల్లల్ని ఎన్నిసార్లు ఇట్లా ఇచ్చి పెట్టొస్తారు, ఇప్పటికి 3 times అయింది, అంత అర్జెంట్ ఏమొచ్చింది, పిల్లల కోసమే కదా బస్ వచ్చేది, నేను ఇన్నిసార్లు చెప్పినా కదా అని చెప్పేసి నేను స్కూల్లోకి వచ్చి మేడమ్స్ తోటి సార్ తోటి కంప్లైంట్ ఇచ్చిపోయింది సార్. నెక్స్ట్ టైం జరగదు, ఆయన చూసుకోలేదట అని చెప్పేసి చెప్పింది సార్. ఎప్పుడు వచ్చినా ఫోన్ మాట్లాడుకునే ఉంటాడు సార్ ఆయన.
ఈరోజు
ఈ రోజు జరిగింది అయితే లేట్ గా వచ్చింది సార్ బస్, పిల్లల్ని రెడీ చేసి రోడ్డు మీద నిలబడ్డారు, లేట్ గా వచ్చింది. వేరే ఊరు పిల్లల్ని ఎక్కించుకొని వచ్చింది సార్. ఎక్కించుకొని వచ్చిన తర్వాత నేనైతే పిల్లల్ని ఎక్కించిన సార్ బస్సు. ఎక్కించిన తర్వాత లేట్ అయింది అమ్మ, లేట్ అయింది అన్నయ్య అని చెప్పిన, అడిగితే ఆయన అప్పటికే ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. అవునమ్మా అన్నాడు సార్. అందులోకి ఆపకుండా సడన్ గా వస్తే వెళ్తూనే ఉన్నాడు. వెళ్తుంటే నేను సరే సార్ నిమ్మలంగా పోండి, నిమ్మలంగా పోండి అనేసి బాబు ఆల్రెడీ ఇట్లా మూవ్ కాగానే కొంచెం ఇట్లా వెనక్కి పడబోయిండు, ఎమ్మటే సెట్ అయింది సార్ సైడ్. అయితే నేను అన్న ఇతను తాగుతట్టున్నాడు సార్, కొంచెం చూసుకొని పంపించండి Driver అనేసి కూడా నేను చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చిన సార్. ఆయన కొంచెం కొంచెం తాకినాయి.
ఎవరికైనా దెబ్బలు తాకినాయా? లైట్గా. ఏడున్నారు వాళ్ళు?
ఎక్కడున్నారమ్మా ఇప్పుడు పిల్లలంతా?
వాళ్ళు ఏడున్నారు?
ఏడున్నారు?
పిల్లలు ఈడు మా బాబు ఇంకా లోపల ఉన్నారు.
పాపకి ఇక్కడ కంత కొంచెం గుద్దుకుంది సార్, వాపు వచ్చింది.
ఏడు
Driver కొంచెం ఆల్కహాలిక్ ఉన్నాడు ఆయన. అయితే మా వాళ్ళు చూపించండి కరస్పాండెంట్ చెప్పి Driver మాకు చూపించండి, మేము పిఎస్లో ఆల్కహాలిక్ టెస్ట్ చేపిస్తా అంటే లేదు మేము మందలు ఇచ్చినాము, మేము వాన్ చేసినాము, ఇంకోసారి ఆయన పెట్టుకోమని మాట్లాడుతున్నారు.
అమలు
కానీ ప్రాపర్గా రెస్పాండ్ అయితలేరు వాళ్ళు. రెస్పాండ్ కావాలనుకుంటే పిల్లలకి
బస్ పిల్లలు దాకున్నారు కానీ వాళ్ళని బయటికి రాని.
బస్సులో
ఇట్లా డౌన్ డౌన్.
చింతల ముందు.
చింతల ముందు.